హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ Venkat the Vihari. మీరు చూస్తున్నారు ఈ వీడియో, మీకేం అర్థం కావట్లే కదా. సో ఏంటి, ఒక ట్రైన్ చూపెడుతున్నారు అండ్ డౌన్ఫాల్ అయిన ఒక ట్రైన్ చూపెడుతున్నారు and different different shots. So ఏం అర్థం కాలే కదా. యా మీ అందరినీ ఒక షాక్ తీసుకెళ్ళి ఒక మంచి స్టోరీ చెప్తా. ఇది స్టోరీ మాత్రమే కాదు, ఒక పెద్ద హిస్టరీ ఉంది. మొత్తం బిగినింగ్ నుంచి నేను చెప్తా క్లియర్గా. మీరు చూసిన ఈ చెట్టు చాలా పెద్ద హిస్టరీ ఉంది. సినిమాలో సెంటిమెంట్, ఎమోషన్, ఇన్స్పిరేషన్ అండ్ అన్నీ కలిసిన ఒక చెట్టు ఇది. ఈ చెట్టు షాకింగ్గా చెప్పాలి అంటే ఆల్మోస్ట్ 300 మూవీస్లో యాక్ట్ చేసింది. అవును, ఏంటి చెట్టు యాక్ట్ చేస్తామా? నిజమే అండి, 300 మూవీస్లో, nearly 300 movies. So different different సీన్స్లో, different different మూవీస్లో ఈ చెట్టు యాక్ట్ చేసింది. మన టాలీవుడ్లోనే టాప్ డైరెక్టర్స్, పెద్ద హీరోస్ అండ్ ఆర్టిస్ట్స్ ఇంకా అందరూ ఈ చెట్టుకు ఒక స్ట్రాంగ్ సెంటిమెంట్ మెయింటైన్ చేశారు. మూవీ సక్సెస్ఫుల్ అవ్వాలంటే ఈ చెట్టు దగ్గర ఒక సీన్ అన్న ఉండాలి అన్న ఒక బిలీఫ్ ఉంది చాలా డైరెక్టర్స్కి. సో ఎగ్జాంపుల్, వంశీ గారు ఇక్కడ 18 మూవీస్ తీశారు. అర్థం చేసుకోవాలి మీరు వంశీ గారికి ఎంత ఇష్టమయ్యి ఈ చెట్టు అని. ఈ చెట్టు దగ్గర షూట్ చేసిన మూవీస్ 100 to 200 days ఆడతాయని ఒక పెద్ద నమ్మకం. సో అలాగే పెద్ద పెద్ద లెజెండ్ హీరోస్ కూడా ఇక్కడికి వచ్చి మూవీ షూట్ చేశారు. అండ్ చాలా డైరెక్టర్స్ ఉన్నారు, రాఘవేంద్రరావు గారు కానీ, దాసరి గారు కానీ, ఇంకా చాలామంది పాపులర్ డైరెక్టర్స్ ఇక్కడ మూవీ షూట్ చేశారు. సో వంశీ గారికి మాత్రం చాలా ఇష్టం ఈ లొకేషన్. సో ఆయన కూడా చాలా పెద్ద హిస్టరీ అండ్ స్టోరీ చెప్పారు ఆయనకున్న చాలా అనుభూతుల గురించి. సో ఈ చెట్టుకి ఒక పేరు ఉంది. సో లోకల్గా వాళ్ళు సినిమా చెట్టు అని పిలుస్తారు అక్కడ విలేజ్ వాళ్ళు. సో ఈ చెట్టు వల్లే వాళ్ళకి మొత్తం ఆ ఊరికే మంచి పేరు వచ్చింది, పెద్ద ఐడెంటిటీ ఇచ్చింది ఈ చెట్టు. ఈ చెట్టు వాళ్ళ విలేజ్కి ఒక బ్రాండ్ క్రియేట్ చేసింది, ఒక మంచి పేరు క్రియేట్ చేసింది. చాలా హీరోస్ ఇక్కడ షూట్ చేశారు నిజంగా. సో ఫస్ట్ మూవీ వచ్చి 1974లో పాడి పంటలు అన్న మూవీతో స్టార్ట్ అయింది. సో రీసెంట్గా మనకందరికీ తెలుసు గేమ్ చేంజర్. సో ఆ మూవీ షూటింగ్లో కూడా ఇక్కడ షూట్ చేశారు. సో వీళ్ళందరే కాదు, మణిరత్నం గారు కూడా ఇక్కడ ఒక మూవీ షూట్ చేశారు. అండ్ మనకందరికీ ఫేవరెట్ మూవీ అయిన రంగస్థలం కూడా ఇక్కడ షూట్ చేశారు. సో ఈ చెట్టు చాలా మూవీస్కి సైలెంట్ విట్నెస్ లాగా ఉంది. కానీ లాస్ట్ ఇయర్ నిజంగా ఒక హార్ట్ బ్రేకింగ్ న్యూస్ తెలిసింది.
సడన్గా ఈ చెట్టు డౌన్ఫాల్ అయింది. డిఫరెంట్ డిఫరెంట్ రీజన్స్ ఉన్నాయి. బట్ ఈ చెట్టు ఒకసారి డౌన్ఫాల్ అయ్యేసరికి ఆ ఊరు జనం మొత్తం షాక్ అయిపోయారు ఒకసారి. సో ఊరు మొత్తం ఆ చెట్టు దగ్గరే నుంచొని ఉన్నారు. సో ఈ చెట్టుకు ఆల్మోస్ట్ 150 ఇయర్స్ హిస్టరీ ఉంది. సో ఈ ఒకటి మాత్రమే కాదు, జనరేషన్స్కి మెమరీలా మారింది. సో నేను రీసెంట్గా వెళ్ళినప్పుడు కూడా మొత్తం చాలా తెలుసుకున్నా దీని గురించి. ఆ విలేజ్ వాళ్ళందరూ కలిపి ఒక డీప్ పెయిన్లో ఉండిపోయారు ఆ టైంకి. ఈ చెట్టు వల్ల వాళ్ళ విలేజ్ పేరుకి మంచి పేరు వచ్చింది. ఎక్కడెక్కడో ఫిలిం స్టార్స్ వచ్చి ఇక్కడ మూవీ షూట్ చేశారంటే మీరు అర్థం చేసుకోవాలి ఈ చెట్టు హిస్టరీ ఎంతో. హిస్టరీలో మంచి ఐడెంటిటీ క్రియేట్ చేసింది ఈ చెట్టు. వాళ్ళ విలేజ్కి చాలా పేరు వచ్చింది. సో చాలామంది హీరోస్ని, డైరెక్టర్స్ని వాళ్ళు చూడగలిగారు. అండ్ వాళ్ళ విలేజ్లోకి వచ్చి షూట్ చేశారు కాబట్టి ఇంకా చాలా హ్యాపీ. అండ్ ఈ చెట్టు డౌన్ఫాల్ అయ్యాక చాలా బాధాకరంగా వేసింది అందరికి. సో ఈ చెట్టుని మళ్ళీ బతికించాలని చెప్పి చాలా ప్రయత్నాలు జరిగినాయి. అలాగే రాజమండ్రి రోటరీ క్లబ్ వాళ్ళు చాలా కష్టపడి చాలా మనీ ఇన్వెస్ట్ చేసి ఇది మళ్ళీ జీవం పోసారు దీనికి. సో ఇలాగా ఈ చెట్టు గురించి చాలా చాలా విషయాలు తెలుసుకున్నాను నేను. సో నేను ఎందుకు ఈ వీడియో చేస్తున్నానంటే, సో లాస్ట్ ఇయరే తెలుసు, బట్ అప్పుడే వీడియో తీసుకోవాలనుకున్నా. బట్ ఇప్పుడు ప్రజెంట్ ఆ చెట్టు ఎలాగుంది అండ్ ఎలా పెరుగుతుంది అన్న చూడాలని నేను వెళ్ళాను. సో అందు గురించే మంచి ఫీల్తో ఈ వీడియో అనేది షూట్ చేశాను. ఇప్పుడు జనరేషన్లో కూడా నేను మీకు ఈ వీడియో చూపించాలనుకుంటున్నాను. సో దీని గురించి మొత్తం అందరికీ తెలియాలి. సో ఒక చెట్టు ఒక విలేజ్ హిస్టరీ మొత్తం వాళ్ళ డెవలప్మెంట్ కానీ అన్నీ చేంజ్ చేసిందంటే ఈ లొకేషన్ పోలవరంకి వెళ్ళే రోడ్లో, సో కొవ్వూరు దాటాక కుమార్దేవ్ అనే విలేజ్ ఉంటుంది. అదే ఈ చెట్టు ఉన్న లొకేషన్. ఇలా చెట్టు కూడా మన లైఫ్ లాగే, సో మనం కూడా చాలా ఎదగాలి. సో ఇక ఇదొక వన్ ఇన్స్పిరేషన్ లెక్క. సో ఇదొక మంచి వీడియోతో నేను Venkat the Vihari. Thank you, signing off.